శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ కవచము. శ్రేష్టమైన నారాయణ కవచాన్ని, భీకరమైన శత్రువుల నుండి రక్షించే వజ్ర కవచాన్ని, తనను ఆశ్రయించిన వారిని రక్షించి మేలు చేకూర్చే కవచాన్ని దేవేంద్రునకు ఆ విశ్వరూపుడు ఎట్లా బోధించాడో తెలుసుకుందాము. పరీక్షిత్తో మునినాథుడైన శుకుడు ఇలా అంటున్నాడు. ఓ రాజేంద్ర, వినుము. మునినాథుడైన విశ్వరూపుడు ఇంద్రునకు తెలియజేసిన నారాయణ కవచం ఉన్నదే, అది విజయాన్ని చేకూర్చేది, ఊహకు అందని ప్రభావాన్ని కలిగించేది, మహాఫలవంతమైనది, గోప్యమైనది, హరి యొక్క మాయా విశేషంతో కూడినది. దానిని నీకు వినిపిస్తాను, ఏకాగ్ర చిత్తంతో విను. మొట్టమొదట కాళ్ళు చేతులు కడుక్కోవాలి. పిమ్మట ఉత్తరముఖంగా ఉత్తమ ఆసనం మీద కూర్చోవాలి. అంగన్యాస కరన్యాస పూర్వకంగా ఈ నారాయణ కవచాన్ని ప్రయోగించాలి. పిమ్మట నారాయణ కవచాన్ని గూర్చి ఓం నమో నారాయణాయ అనే ప్రణవంతో కూడిన ఎనిమిది అక్షరాలను పాదములు, జానువులు, ఊరువులు, ఉదరము, హృదయము, వక్షస్థలము, ముఖము, శిరస్సు అనే అష్టాంగములయందు విన్యాసం చేయాలి. పిమ్మట ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రంతో కరన్యాసం చేయాలి. అనగా మంత్రంలోని పన్నెండు అక్షరాలతో రెండు చేతుల వ్రేళ్ల కనుపులయందు న్యాసం చేయాలి. పిమ్మట సాధకుడు మంత్రమూర్తి అయి ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని గ్రహించి హృదయంలో ఓంకారాన్ని, శిఖయందు అనాకారాన్ని, నేత్రములయందు వేకారాన్ని న్యాసం చేయాలి. నకారాన్ని సర్వసందులలోనూ మరియు అస్త్రముద్దతో మకారాన్ని ఉంచి సాధకుడు మంత్రమూర్తి కావాలి. పిమ్మట అస్త్రాయ పట్ అనే మంత్రంతో దిగ్బంధనం చేసి పరమేశ్వరుని తన మనసులో ధ్యానిస్తే విద్యామూర్తి తపోమూర్తి అవుతాడు. ఆ మంత్రరాజమును ఇట్లా పఠించాలి. గరుత్మంతుని మూపు మీద తన రెండు పాదములను ఉంచినవాడు, శంఖము, చక్రము, కవచము, ధనస్సు, ఖడ్గము, బాణము, పాశము, గద అనే ఆయుధములను తన కరములయందు ధరించినవాడు అయిన శ్రీ మహావిష్ణువు కృపతో నన్ను రక్షించుగాక. ఘనమైన కీర్తితో ప్రకాశించే ఆ మత్స్యావతార మూర్తి నన్ను వరుణ పాశాలలో పడనివ్వక జలాల్లో సదా రక్షించుగాక. తన నటనతో మాయతో వటువుగా వచ్చి బలిచక్రవర్తి యొక్క వైభవాన్ని అపహరించిన త్రివిక్రమ దేవుడు నన్ను అన్ని చోట్ల రక్షించుగాక. దేవతలకు శత్రువులైన రాక్షసులను వధించినవాడు, అట్టహాసంతో కూడి ఉన్న ముఖం కలవాడు, గొప్పనైన కోరల నుండి బయటకు వచ్చిన అగ్ని జ్వాలలచే చెదరగొట్టబడిన దిగంతములు కలవాడు, అప్రమేయుడైన శ్రీ నృసింహస్వామి అడవుల్లో, ప్రమాద స్థలాల్లో, యుద్ధ రంగంలో నన్ను రక్షించుగాక. అగ్ని కీలల బారి నుండి నన్ను కాపాడుగాక.
లోకములన్నీ ఆపదను పొంది జలమధ్యంలో మునిగిపోగా భూమండలాన్ని తన కొమ్మున ఎత్తినట్టి ఆ ఆది వరాహమూర్తి అగ్నితో సమానుడు, గొప్ప ఆటగాడు, ధరణి మనోహరుడు, కృపా విధేయుడు అయిన శ్రీ మహావిష్ణువు నన్ను రక్షించుగాక. క్షత్రియ కులమును మట్టు పెట్టినవాడు, భృగు వంశమునందు జన్మించినవాడు, సుగుణములయందు చేత ప్రకాశించువాడు అయిన పరశురాముడు పర్వత శిఖరములయందు నన్ను రక్షించుగాక. రామచంద్రుడు తాటకను సంవరించి తపస్వి అయిన విశ్వామిత్రుణ్ణి యజ్ఞమును సంరక్షించాడు. శివుని విల్లును విరిచినాడు. ధైర్యంతో బల సంపన్నులైన విరాధుడు, కబంధుడు, ఖరుడు, దూషణుడు ఇత్యాది రాక్షసులను చంపాడు. వానర విభుడైన సుగ్రీవుని ఏలి వాలిని చంపాడు. సముద్రుని గర్వాన్ని అణచాడు. సేతువుతో బంధించాడు. రావణ కుంభకర్ణాది వీరులను మట్టుబెట్టాడు. విభీషణుణ్ణి లంకకు అధీపునిగా చేశాడు. భూపుత్రిక అయిన సీతాదేవితో కూడి అయోధ్య నగరంలో పట్టాభిషేకం జరుపుకున్నాడు. అట్టి శ్రీరామచంద్రుడు నేను ఇతర దేశాలలో ఉన్నప్పుడు నన్ను రక్షించుగాక. మరియు అన్ని ప్రమాదములకు కారణభూతమైన అభిచార కర్మముల నుండి నారాయణుడు నన్ను రక్షించుగాక. గర్వం నుండి నరుడు రక్షించుగాక. యోగం నుండి భ్రష్టుడైతే నన్ను యోగనాథుడైన దత్తాత్రేయుడు రక్షించుగాక. గర్వబంధం నుండి కపిల మహర్షి నన్ను రక్షించుగాక. కామదేవుని నుండి సనత్కుమారుడు రక్షించుగాక. ప్రయాణ సమయంలో దేవాలయందు దర్శనం చేసుకోకుండానే ప్రయాణం చేసినందువలన కలిగే పాపమునకు శ్రీ హయగ్రీవమూర్తి నన్ను రక్షించుగాక. ఆ దేవతలకు నమస్కారం చేయకుండా తిరస్కరించినందులకు, దేవ పూజలు చేయకుండా ఉన్నందులకు నారద మహర్షి నన్ను రక్షించుగాక. అన్ని నరకముల నుండి నన్ను కూర్మమూర్తి కాపాడుగాక. అపత్యం నుండి ధన్వంతరి నన్ను కాపాడుగాక. ద్వంద్వాల నుండి వారిని జయించిన ఋషభుడు నన్ను కాపాడుగాక. జన అపవాదం నుండి అగ్నిదేవుడు నన్ను కాపాడుగాక. జనన మరణాదుల నుండి బలభద్రుడు నన్ను కాపాడుగాక. కాలం నుండి యముడు నన్ను కాపాడుగాక. సర్ప సమూహం నుండి ఆదిశేషువు నన్ను కాపాడుగాక. అజ్ఞానం నుండి ద్వైపాయన మహర్షి నన్ను రక్షించుగాక. పాషండుల నుండి బుద్ధదేవుడు నన్ను రక్షించుగాక. శని నుండి కల్కి నన్ను కాపాడుగాక. అన్ని విధాలైన నరకాల నుండి ధర్మ రక్షణ పరుడైన శ్రీమన్నారాయణుడు నన్ను రక్షించుగాక. ప్రాత సంగమము, ప్రాహ్నము, మధ్యాహ్నము, అపరాహ్నము, సాయంకాలము, ప్రదోషము, అర్ధరాత్రి, అపరరాత్రి, ప్రత్యూషము, సంధ్యాది కాలములు, ప్రభాతము ఈ కాలములయందు గదాది ఆయుధములను ధరించి కేశవుడు, గోవిందుడు, నారాయణుడు, విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు, ఋషికేశుడు, పద్మనాభుడు, శ్రీవత్సధాముడు, సర్వేశ్వరుడు, జనార్దనుడు, విశ్వేశ్వరుడు, కాలమూర్తి అనే నామరూపములు కల భగవంతుడు నన్ను రక్షించుగాక. ఓ సుదర్శన చక్రమా, ప్రళయకాలంలో అతి తీక్ష్ణ జ్వాలలతో తిరుగాడుతూ నిర్వక్ర పరాక్రమంతో ధనుజులను చికాకు పరుస్తావు. అంతేకాదు, మహావాయు చేత ప్రేరితుడైన అగ్నిదేవుడు ఎండుగడ్డితో కూడిన అడవులను భస్మీభూతం చేసినట్లుగా భగవంతుని చేత ప్రయోగింపబడి నా శత్రు సైన్యములను దగ్ధం చేయి. ఓ గదాదండమా, ఈ జగత్తు యొక్క సంహార కాలంలో మహా ఉత్పాతములతో గర్జిస్తూ దశ దిశలలోను కమ్మిన కారు మబ్బుల నుండి వెలువడుతున్న పిడుగుల నుండి వస్తున్న అగ్ని కణాల బుగబుగ ధ్వనులతో నిండి నారాయణ కరకమలంలో వెలుగుతూ ఉండే నీవు నా వైరులను పిండి పిండిగా చేయి. కూష్మాండులు, వైనాయకులు, యక్షులు, రాక్షసులు, భూతములు, గ్రహములు మొదలైన దుష్ట శక్తులను చూర్ణం చేసి వినోదాన్ని సలుపు. ఓ పాంచజన్యమా, సర్వలోకములను జయించిన శ్రీకృష్ణదేవుని పుణ్య సదనమైన వదనం నుండి పూరింపబడుతూ ఉన్నావు. ఉన్మత్త భూతములు, ప్రేతములు, పిశాచములు, బ్రహ్మ రాక్షసులు ఇవన్నీ భయంతో పారిపోతూ ఉన్నాయి. నా వైరి వీరుల గుండెలతో పాటు వారి భార్యల దుర్భర గర్భములు అవిసేటట్లు భీకరమైన నాదం చెయ్యి. ఓ నందకమనే ఖడ్గమా, అతి తీవ్రమైన అంచుతో రాక్షసుల కఠోర కంఠములను నరికి ఆ కరాల రక్తధారలలో మునిగి తేలి నీవు ఆ జగదీశ్వరుని చేత ప్రేరేపింపబడి నా శత్రువులను ఖండాలుగా ఖండించి చెండాడు. నిష్కలంకము నిరాటంకమైన నూరు చంద్రమండలాలతో అలంకరింపబడి సర్వాంగ శుభ లక్షణములతో కూడి కేవలం ధర్మంతో నిర్మింపబడిన ఓ చర్మాయుధమా, ఢాలు మదించిన నా శత్రువుల యొక్క కడు భీకరమైన చూపులను దట్టమైన వెలుగును వ్యాపింపజేసి అంధకారంలో చిక్కుకునేటట్లు చేయి. అనేక పాప గ్రహంబుల వలన, అనేక మంది నరుల వలన మరియు అనేక మృగముల వలన, సర్పముల వలన, అడవి పందుల వలన, భూతాదుల వలన కలిగే భయములను తొలగించి భగవంతుని రూపము, నామము, వాహనము, దివ్యాయుధము నన్ను రక్షించుగాక. అనేక సామముల చేత గానం చేయబడుతున్న గరుత్మంతుడు రక్షాదక్షతతో నన్ను రక్షించుగాక. శ్రీహరి యొక్క నామ రూప వాహన దివ్యాయుధ పారిషదులు నా బుద్ధిని, ఇంద్రియములను, మనస్సును, ప్రాణములను రక్షింతురుగాక. భగవంతుడైన శేషుడు ఉపద్రవములను నాశనం చేయుగాక. ఈ సృష్టి యావత్తు భగవత్ స్వరూపంగా ధ్యానం చేసేవానికి ఏ విధమైన భ్రాంతి లేక భూషణములు, ఆయుధములు మొదలైన వాటిని కేవలం తన మాయచేత ధరించి తేజరిల్లుతూ ఉండే శ్రీ లక్ష్మీనారాయణుడు నన్ను రక్షించుగాక.
లోక భయంకరంగా అట్టహాసం చేస్తూ కొండ గుహ వంటి నోరు తెరిచి సమస్తమైన తేజస్సును హరించే దివ్యమైన నృసింహ అవతారుడైన పరమేశ్వరుడు సర్వ దిక్కుల వలన లోపల బయట అనే భేదం లేకుండా నన్ను రక్షించుగాక. ఈ ప్రకారంగా నారాయణ కవచ ప్రభావాన్ని ఇంద్రుడు తెలుసుకున్నాడు. దానిని ధ్యానం చేసి శత్రులను జయించాడు. కనుక ఎవరైనా సరే పరిశుద్ధమైన అంతఃకరణతో ప్రతి నిత్యము దీనిని చదువుతారో వారు అతి ఘోరమైన యుద్ధములలోను, అతి క్లిష్టమైన సంకటముల నుండి, గ్రహ దోషముల నుండి, కర్మఫలం నుండి, మారణము ఇత్యాది దుష్కర్మల నుండి విడుదలయ్యి వ్యాకులత్వం లేని మనస్సుతో సుఖంగా ఉంటారు. అంతేకాకుండా ఏ రోగము రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.